నమస్తే, RK NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. తెలంగాణ జాతీయ సమైక్యత వజ్రోత్సవాల సందర్భంగా మహబూబ్ నగర్ జెడ్పీ మైదానం నుంచి ప్రారంభమైన ర్యాలీలో భారీగా హాజరైన జనంతో కలిసి అడుగులు వేస్తూ జాతీయ జెండా చేతబట్టి బోలో భారత్ మాతాజీ జై జై తెలంగాణ అంటూ నినాదాలు చేస్తూ కదిలిన మంత్రి doctor V Srinivas Goud bus stand, Ashok talkies చౌరస్తా, క్లాక్ టవర్, తెలంగాణ చౌరస్తా మీదుగా జూనియర్ కళాశాల గ్రౌండ్స్ వరకు భారీ ర్యాలీ దారి పొడవునా ప్రజలకు అభివాదం చేస్తూ కదిలిన మంత్రి. ఈ ర్యాలీలో మంత్రితో పాటు ZP chairperson Swarna Sudhakar Reddy, municipal chairman KC Narasimhulu, జిల్లా గ్రంథాలయాల సంస్థ chairman Rajeshwar Goud, MUDA chairman Ganji Venkanna Mudiraj, collector Venkatrao, SP Venkateswarlu, PUVC Lakshmikanth Rathod, కౌన్సిలర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులు భారీగా తరలివచ్చారు.
మూవన్నెల జెండరా ఉవ్వెత్తున ఎగిసెరా గగనంతా. మూవన్నెల జెండరా ఉవ్వెత్తు.
బంతి పువ్వులన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే. ఎర్ర కలువ పూలు చెరువు తల్లి నుదుటి మీద సింధూరమద్దినట్టు విరిసెనే.
గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ.
కరెంటు, రైల్వే వ్యవస్థతో పాటుగా అనేక విద్యాలయాలు, ఉస్మానియా, గాంధీ, ఎన్నో విశ్వవిద్యాలయాలు, హాస్పిటళ్ళు, అండర్ గ్రౌండ్ డ్రైనేజు, అనేక రకాలుగా వసతులతో మనం అందరం గడిపినటువంటి పరిస్థితి. చివరి కొన్ని క్షణాలు, కొన్ని సంవత్సరాలు వదిలిపెడితే సంపన్నమైనటువంటి దేశంగా, శాంతి ఉన్నటువంటి దేశంగా విరజిల్లినటువంటి ప్రాంతం ఇది. మరి 75 సంవత్సరాలు అవుతున్నాయి కనుక ఆ రోజు స్వతంత్రంగా కూడా మనం కొన్ని రోజులు ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని కూడా బూరుగుల రామకృష్ణరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మన జిల్లా బిడ్డనే ముఖ్యమంత్రిగా విలీనమైన తర్వాత ఉన్నటువంటి రాష్ట్రం. ఒక ముఖ్యమంత్రిగా రాజరిక వ్యవస్థ నుంచి తెలంగాణ మొత్తం కూడా భారతదేశంలో విలీనమైన తర్వాత స్వతంత్రంగా మనమే మన జిల్లా వ్యాసే పరిపాలించినటువంటి గడ్డ తెలంగాణ గడ్డ అది. 75 సంవత్సరాల వజ్రోత్సవాల సందర్భంగా అందరినీ కూడా మనస్ఫూర్తిగా ప్రైవేటు స్కూల్ యజమానులకు, మిగతా వాళ్ళకందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ అందరూ భోజనం చేసి వెళ్ళాల్సిందిగా మరొకసారి మీ అందరిని రిక్వెస్ట్ చేస్తూ thank you. జై తెలంగాణ, బలో భారత్ మాతా కీ, బలో భారత్ మాతా కీ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ.
కూడా ఉద్యమ చరిత్రతో ముడిపడి ఉన్నటువంటిది సందర్భమే. నమామి విఘ్నేశ్వర పాద పంకజం ఉన్న తెలంగాణ భారతవాణిలో.
స్వతంత్ర భారత వజ్రోత్సవాలపై గౌరవ జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి వారి ఆధ్వర్యం లోపల ఏర్పాటు చేసి.
శిరసు ఎత్తి చూడగానే, సెల్యూటు చేయగానే.
ఈరోజు మనకెంతో అదృష్టమైన దినం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కోట్లాది మంది ప్రజలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు కోట్ల మంది తరలి వచ్చి ఈరోజు సెప్టెంబర్ 17 రేపటి రోజున 75వ సంవత్సరం అడుగు పెడుతున్న తరుణంలో రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి వస్తున్నటువంటి తరుణంలో 75 సంవత్సరాలు అయింది కనుక ఈరోజు మన వజ్రోత్సవాలని ఘనంగా నిర్వహించుకుంటూ తెలంగాణ, నేటి తెలంగాణ ఒక్కొక్కసారి ఆనాటి కష్టాలు బాధలు స్మరించుకుంటూ మరి భవిష్యత్ తెలంగాణ ఎట్లా ఉండాలని చెప్పి ముందుకు తీసుకెళ్తూ ఈరోజు వచ్చినటువంటి అందరికి కూడా ఉత్సవాలకు వచ్చి అందరు కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, దేశం ఒకెత్తు, తెలంగాణ రాష్ట్రం ఒక ఎత్తు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 13 నెలల తర్వాత తెలంగాణ రాష్ట్రం అనేది భారతదేశంలో విలీనమై రేపటికి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి వచ్చి రేపటికి 75వ సంవత్సరాలు. తెలంగాణ మొత్తం ప్రాంతం, మహారాష్ట్ర, కర్ణాటకలో కొంత ప్రాంతం కలిపి స్వతంత్ర దేశంగా, స్వతంత్ర సామ్రాజ్యంగా ఒక రాజరిక వ్యవస్థలో ఉన్నటువంటి ఈ ప్రాంతం ఎప్పుడు కూడా కరువు కాటకాలతో లేదు ఈ దేశం. ఆనాడే కరెంటు స్వతంత్రంగా ఉత్పత్తి చేసుకొని, ఏరోప్లేన్లు పెట్టుకొని, రైల్వే వ్యవస్థను నిర్మించుకొని కరెంట్.
జాతీయ సమైక్యత వజ్రోత్సవాల్ని అంగరంగ వైభవంగా మన గౌరవ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారి యొక్క కనుసన్నల్లో, వారి యొక్క మార్గనిర్దేశంలో 3 రోజుల పాటు ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో, జిల్లా కేంద్రంలో వైభవంగా జరపడానికి ఏర్పాట్లు చేశాం. మహబూబ్ నగర్తో పాటు జడ్చర్ల, దేవరకద్ర కాన్స్టిట్యున్సీస్లో కూడా ఈరోజు ప్రోగ్రాం చాలా వైభవంగా జరుగుతుంది. రేపు ఇక్కడ మంత్రివర్యుల చేత పతాకావిష్కరణే కాకుండా మరలా హైదరాబాద్కు కూడా ఎస్టీ సోదర సోదరీమణులందరినీ కూడా సుమారు 150 బస్సులతో మనం ఇక్కడ నుండి మహబూబ్ నగర్ తలగా సత్తా చాపడానికి హైదరాబాద్ వెళ్తున్నాం.
ఈరోజు తెలంగాణ ఆవిర్భావ వజ్రోత్సవాల సందర్భంగా మన తెలంగాణ ఆవిర్భావం అనేది 1947 అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు 1948 తెలంగాణను స్వతంత్ర భారతదేశంలో కలపడం జరిగింది. ఆ విధంగా మళ్ళీ మన తెలంగాణ ఏదైతే మిగతా కర్ణాటక, మహారాష్ట్ర కొన్ని భాగాలతోటి మన నిజాం ప్రభుత్వం అనే దాన్ని మన దేశంలో యూనియన్ గవర్నమెంట్లో కలపడం జరిగింది. తర్వాత మళ్ళీ 1956లో ఏదైతే సమైక్యవాద ఒత్తిడితో ఆంధ్ర తెలంగాణ ఏర్పాటు అయినప్పటి నుంచి మన సమస్యలు ఏ విధంగా ఉండేనో మనందరికీ తెలిసిన విషయమే. తర్వాత మన ముఖ్యమంత్రి గారు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 2014 జూన్ 2వ తారీఖున మనకు తెలంగాణ స్వాతంత్రాన్ని తెచ్చి ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వాన్ని.
గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల. పట్టు.